Hi madam.
Hi అండి.
రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు. మా షాప్ మీరు ఎన్నో వీడియోలు తీశారు, ప్రతి వీడియో సక్సెస్, మాకు కూడా హ్యాపీ అండి.
నెంబర్ ఆఫ్
తెచ్చిన సరుకులు మీ వీడియోలో పెడితే అయిపోతున్నాయి. ఈ రోజు కలెక్షన్ కూడా 175 రూపాయల కాడ నుంచి వీడియో పెడతానండి. ఐటమ్స్ చాలా బాగున్నాయి.
ఓకే అండి.
ఫస్ట్ వీడియో ఓకే మేడం.
మన అడ్రస్ అండి, అడ్రస్.
మా షాప్ గుంటూరులో ఉంటది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్, షాప్ నంబర్ 91, 92.
ఓకే అండి.
మీకు ఇందులో మోడల్స్ అన్ని అర్థం కాకపోతే వాట్సాప్ వాయిస్ మెసేజ్ పెట్టి చక్కగా ఫోటోలు పెడతా.
ఓకే అండి.
రిసీవింగ్ చక్కగా తీసుకుని మీకు ఫోటోలు పెట్టి మీరు ఎంత కావాలంటే అంత కొనుక్కుంటే అది మీ ఇష్టం. ఓకేనా? సేల్స్ కావాలంటే చక్కగా రండి.
ఓకే,
మీరు పెట్టిన పెట్టుబడికి గిట్టుబాటు అయ్యేటట్టు నేను చేస్తాను, లాభం వచ్చేటట్టు చేస్తాను.
అయ్యేటట్లుగా లాభం వచ్చేటట్టుగా మనం కలెక్షన్ ఇస్తాము, డిజైన్స్ ఇస్తాము.
చక్కగా మంచి కొత్త కలెక్షన్ ఏదైతే ఉందో, ఏది సేల్స్ ఉందో అది చూపిస్తా. ఈరోజు collection full designery saris, silver work, cut work, full embroidering అండి.
ఓకే అండి.
ఒక ప్లెయిన్ చీర తీసుకుని వర్క్ చేసి ఎంత తీసుకుంటే మీరు లెక్కేసుకోండి.
అబ్బో చాలా.
చాలా బడ్జెట్ తక్కువలో ఇస్తాను, మీరు లాభం మంచి లాభం తీయచ్చు.
ఓకే అండి.
ఇవి మేము ఇచ్చేది అయితే కనుక 750 రూపాయలు. 750. ఎవరైతే ఈ 6 చీరలు తీసుకుంటారో వాళ్ళకి బిల్లు రేటుకి ఇచ్చేస్తా, 650 చొప్పున ఇస్తానండి.
650 చొప్పున ఇస్తారు. మంచి జార్జెట్ మీద, కంప్లీట్ జార్జెట్ మీద వర్క్ అన్నమాట.
చీరకి 100 రూపాయలు తగ్గుతుంది అప్పుడు. ప్యూర్ హెవీ జార్జెట్.
బ్లౌజ్ కూడా ఇంతవరకు వచ్చిందా? ఇది బ్లౌజా?
అవునండి, హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీ ఇస్తాడు.
ఓకే Okay okay okay.
పల్లోకి షోల్డర్ కి కుచ్చుళ్ళ దగ్గర చక్కటి ఇస్తాడు
ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి ఫుల్ వర్క్ వచ్చి మళ్ళీ మనకి స్టోన్ వచ్చింది. సారీ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ కలర్స్ ఏమేమి ఉన్నాయండి?
మేడం. డార్క్ కెంపు రాణి అండి, నేరేడు పండు కలరు,
భలే ఉంది. ఓకే,
నెమిలి వెంజం కలరు, చింతపిక్క షేడ్ అంటారు, ఫ్యాన్సీ shade, bottle green, ఈ colour violet colour, coffee colour రెండు మిక్స్ ఇచ్చాడు.
నెమలి పింఛం బ్లూ. అవును, వక్క shade, bottle green.
ఈ రేటుకి అయితే పొరపాటు కూడా రాదు. 750 రూపాయలు. సెట్ సెట్ తీసుకున్న వాళ్ళు చీరకు 100 రూపాయలు తగ్గింది, అంటే 650 రూపాయలు చెప్తుంది.
ఓకే, 650 రూపాయల చొప్పున ఇస్తారు.
స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు షాప్కి ఎప్పుడు వచ్చినా కొనుక్కోండి, అది మీ ఇష్టం. నేను ఇచ్చేది చాలా అందుబాటులో, మంచి మీకు గిట్టుబాటు అయితే లాభం వస్తుంది.
ఓకే అండి.
ఓకే, చాలా వెరైటీస్ వచ్చినాయండి.
అవును, వర్క్ చీరలకి ఏంటంటే సీజన్ అని లేదు, ఏం లేదు, ఎనీ టైం గిరాకు ఉంటుంది.
ఇప్పుడు ఏం రండి, చక్క రకాలు ఉంటాయి.
అవును.
మేము హోల్సేల్, ఇది పక్కా హోల్సేల్. 1200 చెప్పి 600కి ఇస్తా అట్లా చెప్పము, చెప్పేదే రీజనబుల్ గా చెప్పేస్తాం. మీకు పడింది 650 రూపాయలు. ఫోటోలు తీసుకుని షాపు విజిట్ చేయండి.
ఓకే అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
చూపిద్దాం.
కలెక్షన్ అండి.
డిజైనరీ శారీస్, బుకే ఫ్లవర్స్ శారీ అయితే చాలా నైస్ గా బాగుంది. డిజిటల్ ప్రింట్ తో ఇచ్చాడండి. ఇలా కలర్స్ అయితే 6 కలర్స్ కాంబో ప్యాక్ ఇస్తాడు. శారీ చుట్టూతో డైమండ్స్ తో కట్ వర్క్ స్టైల్లో ఉంటుంది. చాలా క్లాస్ ఉందండి.
ఓకే,
లైట్ వెయిట్, కేవలం 580 రూపాయలు.
580 రూపాయలు. చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుందండి.
మంచి డిజిటల్ ఫ్లవర్స్ విత్ మనకి వచ్చరికి మంచి స్టోన్ వర్క్ అనమాట. స్టోన్ కూడా చాలా హెవీ వచ్చింది. కింద బార్డర్ అంతా మనకి ఇలా డైమండ్ షేప్ లో అయితే వచ్చింది అనమాట. విత్ మనకి మంచి షేడెడ్ తో. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా బాగున్నాయి. కలర్ చార్ట్ కూడా వెరీ వెరీ నైస్ అండి.
900 అమ్ముతున్నారండి మార్కెట్ లో. నేను ఇచ్చేది 580 రూపాయలు.
మెత్తటి ఫ్యాబ్రిక్ 580 రూపాయలు.
Orange colour madam, orange colour, కల్నాథ కలర్, మొత్తం డైమండ్ సిరోస్కి ఇచ్చాడు. శారీ అంతా బుకే ఫ్లవర్స్ చాలా క్లాస్ ఇచ్చాడు. ఒకటి ఓపెన్ చేద్దామండి. Dark blue combination, lavender colour matching, చిలక పచ్చ shade, parrot green madam, silver ash colour, Bottle green, dark రత్నావళి కలర్.
okay ఓకే అండి.
ఏ కలర్ ఓపెన్ చేయమంటారు?
ఇది ఓపెన్ చేసి చామంతి పచ్చ ఓపెన్ చేద్దామండి.
ఓకే, ఈ రేటుకి పొరపాటు కూడా రాదండి.
సో మంచి సంపంగి చామంతి కలర్ కాంబినేషన్. ఇక్కడ వచ్చరికి మనకి ప్యారెట్ గ్రీన్ అనమాట.
ఇలా ప్యాకెట్ వైజ్ గా తీసుకున్న రేట్ నేను హోల్సేల్ గా చెప్పాను, 580 రూపాయలు.
580 రూపాయలు. ఓకే, భలే ఫ్యాబ్రిక్.
బాగుంది కదా మేడం? ఒక్కసారి ఈ ఫిగర్ ని చూపించండి ఎట్లా ఉందో.
ఓకే అండి. ఫ్లవరు కోలాటం రెండు ఉన్నాయా?
చిన్న బ్లౌజ్ కుడితేనే 500-600 తీసుకుంటారు.
ఓకే ఓకే ఓకే.
శారీ మొత్తం డిజైనరీ మోడల్ ఇచ్చాడు. సెట్ వైజ్ అండి. ఈ సరుకు ఉంటే సింగిల్ ఇస్తా, ఎక్కువగా అమ్మేదంతా సెట్ వైజ్.
చాలా బాగుంది, చాలా బాగుంది.
చుట్టూతో వచ్చిందండి శారీ అంతా మొత్తం డైమండ్స్.
Very nice.
స్టూడెంట్లు కట్టినా కూడా స్టైలిష్ గా ఉంటుంది.
Okay okay.
Party wear కి, ఫంక్షన్స్ కి ఎట్లయినా తీసుకోండి. 1300 రూపాయలు అమ్మే చీరల్ని 580 రూపాయలకి ఇస్తున్నా.
580 రూపాయలు ఓన్లీ.
డిమాండ్ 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 అండి. మంచి ఐటము. మీరు చెప్పండి మేడం ఎలా ఉందో?
బ్లౌజ్ ఎలా వచ్చిందండి? వెరీ నైస్, అసలు చాలా బాగుంది.
బాగుంది కదా?
బార్డర్ అంతా కూడా మనకి ఇలా వర్క్ వచ్చింది. అండ్ మనకి వచ్చరికి కోలాటము, ఫ్లవర్ బంచ్.
సో షాపు విజిట్ చేయండి చక్కగా. హోల్సేల్ గా కావాలి మన షాపు రండి. రఘువంశీ ఫ్యాషన్స్ హోల్సేల్ షాప్ నెంబర్ 91, 92, వైష్ణవి హోల్సేల్ మార్కెట్ లో ఉంటది. ఓకేనా? పక్కా హోల్సేల్ అండి. మా దగ్గర 175 రూపాయల కాడ నుంచి ఎప్పుడు అప్డేట్ లో కొత్త రకాలు ఉంటాయి.
ఓకే, 580 రూపాయలు.
580 రూపాయలు లేటెస్ట్ కలెక్షన్ మీకు చూపించాను. శారీ అంతా bouquet flowers, diamonds, cut work model బాగుంది. చక్కగా మీకు వీడియోలో నిదానంగా పెట్టి చూపిస్తున్నాం రకాలన్నీ.
చాలా బాగుంది.
చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా మేడం? సూపర్ ఐటమ్ ఇస్తా అండి. రెండు హైలైట్ మోడల్స్, జిమ్మిచ్చు ఒకటి, స్పేస్ సిల్క్ ఒకటి. 1500, 2000 మా చేత మించారు. ఏదైనా 900.
900 రూపాయలు.
సూపర్ కలెక్షన్ చూడండి ఒకసారి ఎలా ఉందో శారీ మ్యాచింగ్. అసలు శారీ కుడితే ఎంత తీసుకుంటే, బ్లౌజ్ ఎంత తీసుకుంటే, చుట్టూతో కట్ వర్క్ ఎంత చూడండి. ఇవన్నీ పార్టీ వేర్కి, కాలేజ్ స్టూడెంట్లు మీరు సేల్స్ చేయాలంటే ఇలాంటి ఐటమ్ పెట్టుకోండి.
చాలా
2000 తక్కువ అమ్మరండి, ఈజీగా కొంటారు 2000. అలాంటి collection full heavy work. Catalogue చూడండి ఎలా ఉందో. పళ్ళకి షోల్డర్ కొంచెం మొత్తం వస్తుంది, చీర మొత్తం వస్తుందండి. 2000 రూపాయల చీర కేవలం 900.
900 రూపాయలు.
లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి, వస్తున్నాయి అయిపోతున్నాయి, డిమాండ్ ఉంది. శారీ చేత్తో పట్టుకుంటే అర్థమైద్దండి వాళ్ళకి ఫ్యాబ్రిక్.
అవునవును, మంచి షైనింగ్ స్పేస్ సిల్క్.
కేవలం 900 రూపాయలు, మిస్ అవద్దు, చాలా బాగుంది. మీరు ఎవరైనా షాపు విజిట్ చేయండి, చక్కగా చూసుకొని కొనుక్కోండి. నేను ఇందులో గ్రాఫిక్స్ ఏం లేదు, క్యాట్లాగ్ చూపిస్తున్నా, శారీ చూపిస్తున్నా. ఓకేనా?
ఓకే అండి.
పార్టీ అన్నిట్లో పెళ్లిళ్ళ సీజన్ అండి.
నెమలి పింఛం బ్లూ అండ్ మనకి వచ్చరికి olive green.
Bottle green madam, ఇది కూడా చాలా లుకింగ్ ఉంది కలర్ మ్యాచింగ్.
అవును,
ఇదిగోండి madam, violet colour combination, cross కడి ఇచ్చి మామిడి పిందెలతో క్రాస్ వర్క్ ఇచ్చి సూపర్ ఉంది.
violet.
బ్లౌజ్ అంతా హెవీ వర్క్, చెర్రీ కలర్, రాణి కలర్ కాంబినేషన్, చాలా లుకింగ్ ఉంది. కేవలం మనం ఇచ్చే 900 అండి. 2000 ఈజీగా అమ్మచ్చండి.
900 రూపాయలు.
మీరు ఎంతైనా అమ్ముకుంటే అది మీ ఇష్టం. ఇక్కడ షాపుల్లో 2000 అమ్ముతున్నారు, నేను ఇచ్చేది హోల్సేల్ గా 900కి ఇస్తున్నా.
900 రూపాయలు.
రీసేల్ కస్టమర్లు కానీ పెట్టుబడులకు కానీ కొద్దిగా ఎక్కువ సరుకు కావాలంటే మా షాపు రండి. మా షాప్ వస్తే మీకు అన్ని హోల్సేల్ రేట్లు ఇచ్చేస్తాం. మా షాపు గుంటూరులో ఉంటది. రఘువంశీ అంటే జనాలందరికీ వెల్ నోటెడ్. 175 రూపాయల కాడ నుంచి చక్కటి కలెక్షన్ రకాలన్నీ చూపిస్తాం. ఏదైనా ఫిక్స్డ్ రేటే, బేరాలు చెప్పం, ఒకటే రేట్ ఉంటుంది. రేట్లు తగ్గించి ఇచ్చేస్తున్నాం, ఆఫర్లు పెట్టాం.
ఓకే.
ఏదైనా 850 రూపాయలు. జిమ్మిచ్చు జిమ్మిచ్చు జిమ్మిచ్చు, సూపర్ ఉందండి కలెక్షన్. ఇదిగోండి పళ్ళకి షోల్డర్ కి కుచ్చుళ్ళ దగ్గర రెండు చేతులకి full heavy work, ఫిదా అవ్వాల్సిందండి, ఎవరైనా ఇష్టపడాల్సింది ఐటమ్.
Full work.
ఇదిగోండి బేబీ పింక్, పిస్తా గ్రీన్, డార్క్ కనకాంబరం, సూపర్ ఉందండి శారీ, సూపర్ కలెక్షన్.
అవును.
ఇదిగోండి gold colour, gold colour combination. Set కి 6 వస్తాయండి. దూరాభారం నుంచి వచ్చే హ్యాపీగా కొనుక్కున్నా, రేట్లు తగ్గించి ఇచ్చాను. మీకు వీడియోలోనే రేట్లు కూడా మెన్షన్ చేసేస్తున్నా. ఏ చీరైనా 850, ఏ చీరైనా 900.
ఇవైతే 850.
అంటే రకాలు చాలా ఉన్నాయండి ఐటమ్స్ అన్ని, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే.
చక్కగా మీరు షాప్ వస్తే ఇవ్వండి, ఇవన్నీ క్యాటలాగ్స్, ఇవన్నీ 550, 650, 750, అక్కడి నుంచి 900 దాకున్నాయి రకాలు. ఓకే, ఇంకొక ఐటమ్ చూపిస్తా.
షూర్ అండి.
వాళ్ళు పెట్టిన పెట్టుబడికి గిట్టుబాటు అయింది, లాభం మంచిది వస్తుంది. పెట్టుబడుల కాలన్నా తీసుకోండి. ఏ చీరైనా 550 రూపాయలు, కానీ 350కే ఇస్తున్నా. ఇదిగోండి, ఇవన్నీ 10 డిజైన్లు వచ్చినాయి.
ఓకే అండి.
బేలు ఇప్పుడే 150 చీరలు వచ్చినాయి. 150 చీరలు మొన్న ఒక బేలు పెట్టి అయిపోయిందండి యూట్యూబ్ లో. మీ వీడియోలోనే పెట్టాను, సక్సెస్ అన్నమాట. ఇటు ఏ మాట కామాట స్మూత్ గా ఉంటది. కింద సాటిన్ బార్డర్ అండి. డిజైనరీ శారీస్ ఏ చీరైనా 350. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, కానీ ప్యాకెట్ కి 6-6 కలర్స్ వస్తాయి.
ఓకే.
మేడం నేను చెప్పేదానికంటే ఒక్కసారి మీరు చెప్పండి ఎలా ఉంది మ్యాచింగ్.
ఫ్యాబ్రిక్ మాత్రం మామూలుగా లేదు అసలు, చాలా స్మూత్గా ఉంది.
స్మూత్ గా నైస్ గా ఉంది. విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టారు. కింద బార్డర్ చూడండి, సిల్వర్ లైన్ ఇచ్చాడు. ఎన్ని షోరూముల్లో కూడా అమ్ముతున్నా, కానీ నేను ఇచ్చేది 350.
ఓకే.
630 కొలత వస్తుందండి. చక్కటి డిజైన్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, సూపర్ గా ఉంది. చిన్న గులాబీలు, చిన్న చిన్న ప్రింట్లు. ఏ చీరైనా blue colour, maroon colour, bottle green, ఇదిగోండి డార్క్ పిస్తా గ్రీన్.
Blue. Okay.
అసలు different different ఇచ్చాడు 6 Colours.
Dark dark pista shade.
కేవలం 350 రూపాయలు.
Fabric చాలా బాగుంది.
బాగున్నాయి కదా? చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అది మీకే ఉపయోగం. మీరు ఎప్పుడు వచ్చినా కొనండి. 550కి రూపాయి కూడా తగ్గించి అమ్మరు, కానీ 350కి అందుబాటులో వచ్చింది. ఈ కంపెనీ ఇది కూడా అగ్రవాల్ బ్రాండెడ్, 6.5 కొలత, డిజిటల్ ప్రింట్.
అగర్వాల్.
ఇదిగోండి, ఇదొక మ్యాచింగ్. కానీ మన వీడియోలు భలే పోతున్నాయండి, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు జనాలు. మేడం డబ్బులు ఎంత కొనాలని ఏం లేదండి, వాళ్ళ దగ్గర డబ్బులు ఎంత ఉంటే అంత కొనుక్కోమనండి. ఇంత కొనమని నేను ఎప్పుడు చెప్పను.
బ్లౌజు.
ఒకరి దగ్గర 4,000 ఉన్నాయంటున్నా, ఒకరి దగ్గర 20,000 ఉన్నాయంటున్నా, ఎవరిష్టం వాళ్ళది.
బ్లౌజ్
కేవలం 350 చీరా జాకెట్, బుకే ఫ్లవర్స్ క్లాస్ ఉంది.
అస్సలు భలే ఉన్నాయండి. ఇంటి దగ్గర మంచి పేరు రావాలంటే మాత్రం అదే అదే అదే.
లాభాలు తీయాలంటే ఇవేనండి. వాళ్ళు ఆడపిల్ల అందరి ఇళ్లలో ఉన్నారు, అందరూ పెట్టుకోవాల్సిందే. చక్క మంచి క్వాలిటీ అమ్మితే మీ కస్టమర్లు మళ్ళీ తెచ్చి పెట్టమంటారు.
రిపీట్ వస్తారు,
ఈ డిజైన్ చూసారు ఎలా ఉందో, 6 కలర్స్ చక్కగా చూపిస్తున్నాను నిదానంగా.
మామూలుగా లేదు.
పేస్టల్ కలర్స్ అంటారండి, ఒక శారీలో 2-3 కలర్స్ ఇస్తాడు.
సో అది బాగుంది design.
Pastel colours, chocolate colour, brown colour, దూప్చాయ్ colour, Wine colour, బాగున్నాయి కదండి.
okay.
యాష్ కలర్, ఎవ్వరు ఇవ్వలేని రేట్ ఇస్తున్నా సూరత్ రేటుకే.
చాలా బాగున్నాయి. ఓకే.
6.5 కొలత, పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, పేస్టల్ కలర్స్ కేవలం 350 రూపాయలు.
350 రూపాయలు.
350. చాలా బాగుందండి డిజైన్ అయితే, ఫిదా అయిపోవాల్సిందే వాళ్ళు. Lavender colour, baby pink, sea green, lemon yellow colour,
Lavender colour.
సో మనకి వచ్చేసరికి మంచి యాష్ లెమన్.
పిస్తా గ్రీన్, యాష్ కలర్. ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి పెళ్లిలో పెట్టుబడులకి ఎలా అయినా తీసుకోండి చక్కటి చీరలు. ఇవి బాక్స్ లో వచ్చే చీరలు అండి. బాక్స్ లేకుండా కవర్ ప్యాకింగ్ వస్తుంది. చీరకు మీకు అందుబాటులో ఇస్తున్నా. ఇది యాక్చువల్ గా అమ్మేది 550 రూపాయలు, కానీ 350కే వస్తుంది.
ఓకే ఓకే.
స్టాక్ కొత్త స్టాక్ అండి. ఇట్లా బేలు పగలగొట్టని మీరు ఎప్పుడే వీడియోకి వచ్చారు. చక్కటి డిజైన్స్ కూడా నేను చూపిస్తున్నా.
చాలా బాగున్నాయి డిజైన్స్,
ఇన్ని డిజైన్లు తీయాలన్నా కూడా అసలు వాసన తీయలేము. కొద్దిగా ఓపిక చేసుకుని మేమే చూపిస్తున్నాం ఐటమ్స్ కూడా.
మామూలుగా లేదు కలర్ అయితే మాత్రం.
మంచి డిజైన్స్, ఫ్లవర్ మ్యాచింగ్ చూసారు ఎంత అఫీషియల్ గా ఉందో.
చాలా అఫీషియల్గా ఉందండి.
హ్యాండ్ పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉంది మేడం.
అవునవునవును, ఓ సూపర్ ఉన్నాయి చీరలు అయితే మాత్రం.
బాగున్నాయి కదా మేడం. కేవలం 350 రూపాయలు. ఇది ఒక డిజైన్ చూపించా ఇప్పుడు.
రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు అండి. And Vaishnavi wholesale cloth market, shop number 91, 92 మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఓకే ఓకే.
పచ్చి మామిడికాయ, చిల్లీ రెడ్, రాణి కలర్, చక్కటి కలెక్షన్. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒకవేళ ఒక 20-30 చీరలు 50 చీరలు పెట్టుబడులకు కావాలన్నా అట్లా తీసుకోండి. 550 రూపాయలు చీరలు 350 రూపాయలకి ఇస్తున్నా. డిజిటల్ ప్రింట్ లో కొత్త కొత్త డిజైన్స్ అండి. మ్యాచింగ్ అయితే సూపర్ గా ఉంది. Gold colour, biscuit colour, chocolate colour, Gopi colour, అట్లా మంచి కలర్స్ మ్యాచింగ్ చూడండి.
మామూలుగా లేదు.
లహరియా డిజైన్ అంటారు, ఇది కూడా సూపర్ గా ఉంది. లహరియా స్టూడెంట్లు అయితే ఇలాంటి చీరలు చూస్తే ముందు 4 చీరలు తీసేసుకుంటారు.
మెత్తగా ఉందండి అసలు.
Ash colour, lemon yellow colour, కనకాంబరం, baby pink, sea green, మంచి కలర్ చార్ట్ అండి.
Orange colour, pink shade, green colour.
నెక్స్ట్ ఈ డిజైన్ కూడా బాగుందండి.
ఓకే అండి.
క్రాస్ డీన్ లో గులాబుల్ డీన్ ఇచ్చాడండి మ్యాచింగ్. ఏ చీరైనా మనం ఇచ్చే హోల్సేల్ గా 350 రూపాయలు.
350 రూపాయలు.
బడ్జెట్ తక్కువలో మంచి లాభం తీయొచ్చు. ఇంకొక ఐటమ్ అండి, స్పెషల్ స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాండి. బాక్స్ లో వస్తే 550 రూపాయలు నా చేతులతో అమ్మిన చీరలు 350కి ఇస్తా.
ఓకే అండి.
మళ్ళీ 230, 190 రూపాయలు, 250 రూపాయలు చూపిస్తే ఇప్పుడు ఇదే వీడియోలో చూపి.
షూర్ అండి.
మార్బుల్ జార్జెట్ అండి. ఏ చీరైనా 190 రూపాయలు. ప్యాకెట్కి 6-6 కానీ 8 కానీ వస్తాయి. చిన్న పూలు, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ గా ఉంటుంది. ఒక చీర చూపిద్దాం మేడం.
చూపిద్దామండి.
చక్కటి చీర 6.25 మీటర్ చీర జాకెట్, డైలీ వేర్ కి చక్కగా ఉంటాయి.
అంటే రావాలా వీడియోకి?
సింగిల్ సమం అండి. ఇవి ఏదైనా 10 చీరలు, 20 చీరలు, 50 చీరలు, 1-2 చీరలు అమ్మం. ఓ 10, 20, 50 అట్లా కొనే వాళ్ళకి 190 రూపాయలు.
సరే.
డార్క్ కలర్ మ్యాచింగ్, మామిడి పిందెలు, చిన్న గులాబుల్ డీను, light colours, digital print, fruity matching, ఇట్లా పేస్టల్ కలర్స్ తో లీకీ ప్యాటర్న్, గులాబుల్లో చిన్న చిన్న 200 చీర బేలు వచ్చిందండి. నీట్ గా కవర్ ప్యాకింగ్ వస్తే సూరత్ నుంచి వస్తే 6.30 కొలత, 190 చీర జాకెట్. ఓకేనా? చక్కగా ఉండి ఇట్లా బండిల్స్ వస్తాయి అన్ని ఊళ్ళలో. గుడి కమ్మగా 50 చీరలు కావాలా, 100 చీరలు కావాలా, లేకపోతే ఒక 10 కావాలా, మీ ఇష్టం. 500 చీర అయినా ఇస్తా. 190 చీర జాకెట్ ఒకటే రేట్ అండి. ఇంకొక ఐటమ్ 175లో వచ్చింది. ఇలానే క్లాత్ సూపర్ ఉంటది. ప్యూర్ షిఫాన్ జార్జెట్ అని వస్తుంది. సూరత్ చీరా జాకెట్ 6.30 కొలత, 175 రూపాయలు.
ఓకే అండి.
క్యాడ్బరీ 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 6.5 కొలత, ఇలా బాక్స్ లో వస్తాయి. 550 అమ్మేది అందరూ, 350.
550 రూపాయలు.
Blue colour, black colour, chocolate colour, గాజు ఉన్న కలరు.
350.
చక్కగా షాప్ వస్తే మీరు ఎక్కువ కొనక్కలేదండి, ఒక 10,000 తెచ్చుకోండి, మీ పెట్టుబడి గిట్టుబాటు చేస్తా. దూదున్నట్టుందండి అసలు. బాబా బాబా ఏమి ఇచ్చాడండి చీరలు. ఇవి అమ్మినోళ్ళు వేరే చీరలు కట్టుకోరు, అంత బాగుంటాయి. అన్ని పేస్టల్ కలర్స్, ఫ్రూటీ మ్యాచింగ్, లీఫీ ప్యాటర్న్, కొత్త కొత్త డిజైన్స్ తో అందుబాటులో ఇచ్చా.
వీటికి అలవాటు పడిన వాళ్ళు ఇంకోరు కట్టుకున్నారు.
ఏ చీరైనా సరే మేడం గారు 350 రూపాయలు.
350 రూపాయలు.
రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి, హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి మేడం మీరు జెన్యున్ గా చెప్పండి ఇది ఎలా ఉందో ఫ్యాబ్రిక్ ఒక్కసారి.
మెత్తగా ఉన్నాయి చీరలు. జెన్యున్గా మామూలుగా లేదు అసలు.
ఇది తీసుకుంటే వాళ్ళు ఎన్నిసార్లు కట్టిన కొత్త చీరలాగానే ఉండదు చీర, అంత స్మూత్ గా ఉంది.
అవునవునవునవును.
600 అమ్మొచ్చు, 500 అమ్మొచ్చు, అది మీ ఇష్టం. 350, 6.5 కొలత వస్తుంది. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, చక్కగా ఉన్నాయి. మీరు చాలా రకాలు ఇచ్చా, ఇంకా రకాలు ఉన్నాయి ఇదిగోండి. 250 కిరాజీ ఐటు 250, బియ్యపు గింజలు డీను, బఠానీ డీను, గుంటూరు కారం డీను, మందార పూలు డీను, ఫ్లవర్ మ్యాచింగ్, గోమాత డీను, చక్కటి డిజైన్లు. మీకు వీడియోలో అర్థం కాకపోతే ఫోటోలు అడగండి, వాట్సాప్ పెట్టండి, వాయిస్ మెసేజ్ పెట్టండి. సరుకు కావాలనుకుంటేనే మీరు వాట్సాప్ పెట్టండి, మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టద్దు. చక్కగా మీకు అనుకూలంగా ఇస్తున్నా. 175 రూపాయల కాడ నుంచి 800 దాకా కొత్త రకాలు ఉన్నాయి. ఫోటోలు కావాలని ఇస్తా, జెన్యున్ గా ఉండండి. సరుకు వాంటెడ్ ఉన్నోళ్లే చక్కగా మీరు కొనుక్కోండి, ఓకేనా?
ఓకే.
షాపు 2 గుంటూరులో ఉంటది, వైష్ణవి హోల్సేల్ మార్కెట్, రఘువంశీ ఫ్యాషన్స్, షాప్ number 91, 92, B block లో ఉంటుంది.
B బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
మా వీడియోస్ చూడండి రెగ్యులర్ గా చూస్తే రోజు బేళ్లు వస్తూనే ఉంది, సరుకు అయిపోతూనే ఉన్నాయి. ఇవన్నీ బేళ్లే, క్యాట్లాగ్స్, ఫ్యాన్సీలు. మీరు ఎక్కువ ఒక 10,000 కాడ నుంచి ఇక మీ ఇష్టం అన్నమాట. ఎంత డబ్బులుంటే అంత కొనుక్కోండి.
ఓకే.
175, 190, 250, 230. ఇదిగోండి మెత్తడి చీరలు దూదిలాగుంటాయి. 230 ఇలా వస్తాయి డిజైన్లు.
230 రూపాయలు.
230. మార్కెట్ లో కూడా ఈ రేట్ ఎవరు. సుచిత్ర జార్జెట్ అంటారండి. సుచిత్ర జార్జెట్ మెత్తడి చీరలు, చిరా జార్జెట్ అన్ని చక్కటి. ఏదైనా సరే నేను ఇచ్చేది 230.
30 రూపాయలు.
మా వీడియోలు చూడండి, హ్యాపీగా మీరు బట్టల బేరం చేయండి. మీకు బాగుంటే వ్యాపారం మాకు కూడా బాగున్నట్టే, ఓకేనా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. జై హనుమాన్. ఈ రోజు హనుమాన్ జయంతి అండి. ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి రఘువంశీ ఫ్యాషన్స్ తరఫున కూడా కోరుకుంటున్నాం.
Thank you so much అండి. Thank you so much.